Hello friends, welcome back to my channel. నేటి 3 నిమిషాల్లో 3 ప్రశ్నలు ఒకసారి చూద్దాం. 3 నిమిషాల్లో 3 ప్రశ్నల్లో భాగంగా మొదటి ప్రశ్న ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొదటి ప్రశ్న, ఎముకల అధ్యయనాన్ని ఏమని పిలుస్తారు, ఏమని అంటారు? అలాగే మానవుడిలో అతిపెద్ద కండరం ఏది? ఎముకల అధ్యయనాన్ని ఏమని అంటారు? అలాగే మానవుడిలో అతిపెద్ద కండరం ఏది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. ఎముకల అధ్యయనాన్ని ఏమని పిలుస్తారు? మానవుడిలో అతిపెద్ద కండరం ఏది? ఆన్సర్ చూస్తే ఎముకల అధ్యయనాన్ని ఆస్టియాలజీ అంటారు. ఎముకల అధ్యయనాన్ని ఆస్టియాలజీ అని పిలుస్తారు. ఎముకల అధ్యయనాన్ని ఆస్టియాలజీ అంటారు. అలాగే మానవుడిలో అతిపెద్ద కండరం, మానవుడిలో అతిపెద్ద కండరాన్ని చూస్తే గ్లూటియస్ మ్యాక్సిమస్. మానవుడిలో అతిపెద్ద కండరం గ్లూటియస్ మ్యాక్సిమస్. మరొక ప్రశ్న చూద్దాం. రెండవ ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, రెండవ ప్రశ్న చూద్దాం. భారత్తో బంగ్లాదేశ్ తర్వాత, చూడండి, భారత్తో బంగ్లాదేశ్ తర్వాత అత్యధిక సరిహద్దు కలిగి ఉన్న దేశం ఏది? భారత్తో బంగ్లాదేశ్ తర్వాత అత్యధిక సరిహద్దు కలిగి ఉన్న దేశం ఏది అన్నాడు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ ఆన్సర్ తెలియజేయండి. ఇక్కడ చూస్తే భారతదేశం బంగ్లాదేశ్తో కలిపి సుమారు 4900 కిలోమీటర్ల సరిహద్దును పంచుకుంటుంది. భారతదేశం బంగ్లాదేశ్తో కలిపి సుమారు 4096 కిలోమీటర్ల సరిహద్దును పంచుకుంటుంది. ఇదే భారత్తో బంగ్లాదేశ్ మధ్య సరిహద్దులో అత్యధిక పొడవు కలిగింది. భారతదేశం 15,106.7 కిలోమీటర్ల భూభాగ సరిహద్దును కలిగి ఉంటుంది. మరియు 7 దేశాలతో భారతదేశం సరిహద్దును పంచుకుంటుంది. 7 దేశాలతో సరిహద్దును పంచుకుంటుంది. అవి పాకిస్తాన్, చైనా, నేపాల్, భూటాన్, మయన్మార్, బంగ్లాదేశ్ మరియు ఆఫ్ఘనిస్తాన్. ఈ 7 దేశాలలో బంగ్లాదేశ్తో అత్యధిక సరిహద్దును పంచుకుంటుంది. ఇక బంగ్లాదేశ్ తర్వాత అత్యధిక సరిహద్దును కలిగి ఉన్న దేశం చైనా. భారతదేశం బంగ్లాదేశ్ తర్వాత అత్యధిక సరిహద్దు కలిగి ఉంది ఏ దేశంతో అంటే చైనాతో కలిగి ఉంది. చైనాతో అత్యధిక సరిహద్దును కలిగి ఉంది. ఇక మూడవ ప్రశ్న చూద్దాం. మూడవ ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మూడవ ప్రశ్న ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. మూడో ప్రశ్న, 2025 సెప్టెంబర్లో, చూడండి ఫ్రెండ్స్, 2025 సెప్టెంబర్లో ఏ 2 చిత్తడి నేలలు భారతదేశం నుంచి రామ్సర్ జాబితాలో చేరాయి? రామ్సర్ సైట్ల జాబితాలో చేరాయి. 2025 సెప్టెంబర్లో ఏ 2 చిత్తడి నేలలు భారతదేశం నుంచి రామ్సర్ సైట్ జాబితాలో చేరాయి? వీటి సంఖ్య భారత్లో ఎంతకు చేరింది? దీంతో వాటి సంఖ్య ఎంతకు చేరింది భారత్లో అన్నారు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తే బీహార్ నుంచి 2 చిత్తడి నేలలు రామ్సర్ సైట్ జాబితాలో చేరాయి. ఇక్కడ చూస్తే గోకుల్ జలాశయ్ బీహార్, అలాగే ఉదయ్పూర్ జీల్, గోకుల్ జలాశయ్ బీహార్, ఉదయ్పూర్ జీల్ అనేవి 2 చిత్తడి నేలలు రామ్సర్ సైట్ జాబితాలో చేరాయి సెప్టెంబర్ నెలలో. ఇక దీంతో వీటి సంఖ్య రామ్సర్ సైట్లలో రామ్సర్ జాబితాలో చేరిన వాటి సంఖ్య మొత్తం 93కు చేరింది. మొత్తం చిత్తడి నేలలు రామ్సర్ జాబితాలో చేరినవి భారత్లో మొత్తం 93. ఇక 3 నిమిషాల్లో 3 ప్రశ్నల్లో భాగంగా మీకు అదన ప్రశ్న కూడా ఇవ్వబడుతుంది. దీని ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక అదన ప్రశ్న చూద్దాం. అదన ప్రశ్న కామెంట్ చేయండి, దాని ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆన్సర్ని చూద్దాం, ప్రశ్న చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, అదన ప్రశ్న కామెంట్ రూపంలో తెలియజేయండి. 98వ చూడండి, 98వ ఆస్కార్ అవార్డ్స్కు భారత్ తరపున అధికారికంగా ఎంపికైన సినిమా ఇది. 98వ ఆస్కార్ అవార్డ్స్కు భారత్ తరపున అధికారికంగా ఎంపికైన సినిమా ఇది. బెస్ట్ ఇంటర్నేషనల్ ఫీచర్ ఫిలిం విభాగంలో ఇది ఎంపికైంది. ఆ సినిమా ఇది. ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.